రైతులు తాము ఆరుగాలం కష్టపడి పండించిన పంట అకాల వర్షాలతో తడిసి మొలకలు వస్తున్నాయని రైతులు ఆందోళనకు దిగారు. 17% మ్యాచర్ వస్తే తీసుకోవాలని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో 13% వస్తేనే వడ్లను కాంటా వేయడం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని వివేకానంద చౌరస్తాలో రైతులు ఆందోళన చేపట్టారు. మొలకెత్తిన ధాన్యాన్ని తహసీల్దార్ కార్యాలయం ఎదుట పోసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. దాదాపు గంటన్నర పాటు చేపట్టిన రాస్తారోకోతో రోడ్డుకి ఇరువైపులా భారీగా వాహనాలు స్తంభించిపోయాయి. రాజగోపాల్పేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నచ్చజెప్పినప్పటికీ రైతులు సంబంధిత అధికారులు వచ్చి హామీ ఇచ్చేంత వరకు రాస్తారోకో విరమించబోమని భీష్మించుకొని కూర్చున్నారు. రాస్తారోకో అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అంతలోనే అక్కడికి చేరుకున్న తహసీల్దార్ మాధవి రైతులకు నచ్చచెప్పి రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రైతుల పట్ల అలాగే విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న ఏవో గీతపై చర్యలు తీసుకొని తక్షణమే సస్పెండ్ చేయాలని తహసీల్దార్ మాధవికి వినతి పత్రాన్ని అందజేశారు. తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలని కోరుతూ డీసీఓ వరలక్ష్మికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రైతులు చెలికాని మల్లేశం, తుమ్మకోలు మహేందర్ మాట్లాడారు. అకాల వర్షాలతో రైతులు ఆగమాగమవుతుంటే ఏ ఒక్క అధికారి అటుగా వచ్చి రైతులకు ఎలాంటి హామీ కూడా ఇవ్వలేకపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొనుగోలు సెంటర్ల వద్ద కనీస సౌకర్యాలు కూడా కనిపించడం లేదని తెలిపారు. ప్రభుత్వం 17% తేమ వస్తే కొనుగోలు చేస్తామని చెప్తున్నా సెంటర్ ఇన్ఛార్జీలు ఇష్టానుసారంగా 13% వస్తేనే ధాన్యం కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పంట నష్టంపై అధికారులు ఎక్కడా కూడా సర్వే చేయడం లేదని ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ నియోజకవర్గంలో ఏ విధంగా అయితే కొనుగోలు చేస్తున్నారో నంగునూరు మండలంలో అలాగే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
3-4 రోజుల నుంచి వర్షాలు పడటంతో రైతులు ఆరబెట్టిన ధాన్యం కూడా తడిసి ముద్దయితుంది, మొలకలెత్తుతున్నాయి. మరి మొలకలెత్తడం వల్ల రైతులు తీవ్ర ఆగ్రహావేశాలకు లోనై మరి పంటను మొలకెత్తిన పంటను తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట మరి అదేవిధంగా రోడ్డు మీద పోసి ధర్నా నిర్వహించడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ రైతుల గురించి ఎంఆర్ఓ కానీ మిగతా అధికారులు ఇప్పటి వరకు ఈ రాములబండ మీద జరిగే కొనుగోలు సెంటర్కు ఇప్పటి వరకు విజిట్ చేయలేదు. మరి ఇప్పుడు వీళ్ళు పంట ఖచ్చితంగా తడిసిన ధాన్యాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. మరి అదేవిధంగా జిల్లాలో హుస్నాబాద్లోనేమో తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. మరి ఇక్కడ అధికారులు మాత్రం నిర్లక్ష్యంతో మరి తేమ శాతం ఎక్కువ ఉన్నదని చెప్పి కొర్రీలు పెడుతుర్రు. మరి ఇక్కడ కూడా హుస్నాబాద్ మాదిరిగానే ఇక్కడ కూడా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి.
నంగునూరు కొనుగోలు కేంద్రం నేను 12 రోజుల క్రితం పోయడం జరిగింది. 8 ట్రిప్పులు పోస్తే ఫస్ట్ నాడు భారీ వర్షానికి ఒక ట్రిప్ కొట్టుకుపోవడం జరిగింది. మరియు నిన్న జరిగిన వర్షానికి ఇంకొక ట్రిప్ నాడు మళ్ళీ కొట్టుకుపోవడం జరిగింది. ఇక్కడ సెంటర్ నిర్వాహకులు ఒకరు కూడా కనీసం వచ్చి చూసుకునే లేరు ఇప్పటి వరకు. ఈ రోజు ధర్నా చేయడం వల్ల ఎంఆర్ఓ గారు, ఏఓ గారు వచ్చారు. పక్కనే ఏఓ ఆఫీస్ ఉన్నా ఒక్కనాడు వచ్చి చూడకుండా వెళ్ళిపోయింది ఆమె. ఇక్కడ రైతు వేదిక మాకు ఉండి కూడా ఉపయోగం లేదు. రైతు వేదిక వర్షం పడితే అందులో పోయి దాచుకుందాం, తల దాచుకుందామన్నా కానీ తాళం వేసుకొని పోతున్నారు సిబ్బంది. మరి అట్లే తాగడానికి నీళ్లు కూడా లేరు. అమ్మాయి వాళ్ళకు కూడా మేమే రైతులు తీసుకొచ్చి ఇవ్వాలి. మరియు పక్క విలేజ్ బసాపూర్లో సుతీలు వాళ్ళు ఇస్తారు, మన సెంటర్లో సుతీలు కానీ మేమే తెచ్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ సిబ్బంది ఒక్కరు కూడా పట్టించుకోవడం లేరు. ఇక్కడ ట్యాక్స్ సిబ్బంది అసలే లేరు మొత్తానికి.
గత వారం రోజులుగా అకాల వర్షాలతో ధాన్యం తడిసిపోయి మొలకలు వస్తున్నాయని అధికారులు తేమ శాతం పేరిట కొనుగోలు చేయడం లేదని తహసీల్దార్ మాధవి ఎదుట గోడు వెళ్లబోసుకున్నారు. స్పందించిన తహసీల్దార్ మాధవి మండల కేంద్రంలోని పిఎసిఎస్ కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. తేమ శాతం వచ్చినప్పటికీ కొనుగోలు సెంటర్ల ఇన్ఛార్జీలు కొనుగోలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సెంటర్లో కనీస సౌకర్యాలు లేవని, రైతు వేదికకు ఎప్పుడూ తాళం వేసుకుని పోతున్నారని, కనీసం త్రాగునీరు కూడా అందుబాటులో ఉంచడం లేదని రైతులు చెప్పారు. కొనుగోలు కేంద్రాల్లో సౌకర్యాలు కల్పించాలని, కొనుగోలు సెంటర్ల ఇన్ఛార్జీలు నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ తెలిపారు. అకాల వర్షానికి తడిసిన ధాన్యం వివరాలు ఉన్నతాధికారులకు నివేదించి రైతులకు తగిన న్యాయం చేస్తామని తహసీల్దార్ మాధవి హామీ ఇచ్చారు.
నంగునూరు మండలంలోని ఈ ప్యాక్స్ సెంటర్, ఈ కొండపైన, ఈ గుట్టపైన ఇక్కడ వడ్లు అన్ని తడిసిన ధాన్యం చూడడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ రైతులే మంచిగానే ఆరినాయి ధాన్యం అంతా. కాకపోతే సడన్ గా అకాలంగా వచ్చే వర్షాలకు కొంచెం కొంచెం రైతులకు బాగానే తడిచి మొలకలెత్తినాయి. వీటిని కూడా ఆరబెట్టుకోవాలని చెప్తున్నా. రైతులందరికీ ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ప్రభుత్వానికి సహకరించండి. ఈ మాయిశ్చర్ మేము 14 నుంచి 17 మధ్యలో వస్తే తీసుకుంటాము. ఒకవేళ కొంచెం అటు ఇటు అయ్యి వర్షానికి ప్రాబ్లం అయితే ఏదైనా ఉంటే రైతులతోటి మాట్లాడి మేము వాటిని కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాము. మీ యొక్క సమస్యలన్నీ మాకు రాసి ఇవ్వండి, పైన అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. PACS incharge DCO madam, DSO గారితో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా వచ్చి మీకు ఇప్పుడు ఈ సమస్యలు ఏవేవి కుప్పలు ఉన్నాయో మాయిశ్చర్ అన్ని సీరియల్ వైజ్గా వేసుకొని ఇప్పుడే చేపించే ప్రయత్నం చేస్తాం. తడిసిన వడ్లను కూడా నేను రిపోర్ట్ రాసి DCO madam గారికి పంపిస్తాను.